Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
విద్యుత్ ఆర్టిజన్ల ఐక్యత, విద్యుత్ ఆర్టిజన్ల ఐక్యత. కన్వర్షన్ చేయాలి, కన్వర్షన్ చేయాలి, కన్వర్షన్ చేయాలి. తెలంగాణ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలో ఉన్న ఆర్టిజన్లు ఇరవై వేల మంది కార్మికుల కోసం వాళ్ళకి రావాల్సినటువంటి ఏకైక సమస్య కన్వర్షన్ సమస్య. ఉన్నటువంటి పెట్టినటువంటి స్టాండింగ్ ఆర్డర్ని రద్దు చేయాలి, ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయాలి, చదువుకు తగ్గ ఉద్యోగం ఇవ్వాలి, కన్వర్షన్ ఇవ్వాలనేది TVAC JAC మేము పోరాటం చేస్తున్నాము. మరి విద్యుత్ శాఖ మార్చులకి ఎన్నోసార్లు కలిసాము, అయినా కూడా ఎన్నో రిప్రజెంటేషన్ చేశాము, ఎన్నో విన్న విన్నత పత్రాలు ఇచ్చాము, అయినా కూడా ఇంతవరకు ఆ సమస్య అనేది పరిష్కారం కావటం లేదు. ఈరోజు చాలామంది బయట నుండి జేఎల్ఎంలని వాళ్ళని తీసుకోవటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ జేఎంలను ఆపాలి, ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆపాలి. అలాగే ఉన్న వాళ్ళని ఆ విద్యార్హతలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేయాలని కూడా TVAC JAC కోరుతా ఉన్నది. Thank you.
Telangana విద్యుత్ సంస్థలో సుమారుగా ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. ఈ ఆర్టిజన్ కార్మికులందరినీ కూడా విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయాలని చెప్పి ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో ఈ యొక్క సన్నాహక సభ ఏర్పాటు చేశాము. ఈ సన్నాహక సభ ద్వారా మన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ట్రాన్స్కో యాజమాన్యానికి TVAC JAC విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఒకే ఒకటే, ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ ఇది. ఇరవై వేల మంది ఆర్టిజన్స్ని కన్వర్షన్ చేయడం వలన రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ అటు ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్ యాజమాన్యాల మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. మరి ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనేదే మా TVAC JAC ప్రశ్నిస్తూ ఉంది. అందుకోసమనే ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఇరవై వేల మంది ఆర్టిజన్స్, ఆర్టిజన్స్ యొక్క కుటుంబ సభ్యులు అంటే భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో హైదరాబాదులో భారీ బహిరంగ సభ పెడతబోతున్నాం. ఆ భారీ బహి బహిరంగ సభ అనంతరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఎనర్జీ సెక్రటరీకి, ట్రాన్స్కో యాజమాన్యానికి, టోటల్గా విద్యుత్ సంస్థ యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వబోతా ఉన్నాము. ఈ సమ్మె ద్వారా ఈ ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ సాధిస్తామనే పద్ధతితో మా టీవీఏసీ జేఏసీ ముందుకు పోతూ ఉంది. కానీ సమ్మెలోకి వెళ్ళక ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం జేఏసీ నాయకత్వంతో చర్చలు జరపాలి. మేము క్లియర్గా చెప్పబోతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, యాజమాన్యానికి ఒక్క రూపాయి కూడా అదనపు భారం పడదు. మాతో గతంలో చేసుకున్నటువంటి ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ప్రకారంగా వీళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేయడానికి మీరు అగ్రిమెంట్ చేస్తున్నారు. చేస్తున్నటువంటి అగ్రిమెంట్ని పక్కన పెట్టి కొత్తగా స్టాండింగ్ ఆర్డర్ అనేది ఒకటి తీసుకొచ్చి ఆ రకంగా కార్మికులని వెట్టి చాకరీ చేయించుకోవడం సరైనటువంటి పద్ధతి కాదు. రోజు రోజుకి సర్వీసులు పెరుగుతూ ఉన్నాయి, సబ్ స్టేషన్స్ పెరుగుతూ ఉన్నాయి. గతంలో నలుగురు చేసే సబ్ స్టేషన్లు ఈ రోజున ఇద్దరే ఉన్నారు, అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారు. కానీ వీళ్ళని మట్టి మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కన్వర్షన్ చేస్తుంది అనే గట్టి నమ్మకంతో ఉన్నాం. గత ప్రభుత్వం మోసం చేసిందని చెప్పేసి మీరే చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు, అసెంబ్లీలో బయట చెప్పారు. కానీ ఇప్పుడు మీరే స్వయంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆర్టిజన్స్ని కన్వర్షన్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ సన్నాహక సభలు పెడతా ఉన్నాము. పద్దెనిమిదో తారీఖున సమ్మె నోటీస్ ఇవ్వబోతా ఉన్నాం. అవసరమైతే సమ్మె అనివార్యమైతే ఆ యొక్క సమ్మె చేయడానికి కూడా ఇరవై వేల మంది ఆర్టిజన్స్ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము.